ఆంధ్రప్రదేశ్ పెట్టుబడుల చరిత్రలో ఒక నూతన శకాన్ని ఆరంభించేలా విశాఖపట్నంలో జరిగిన సీఐఐ సమ్మిట్ ఎంతగానో దోహదపడుతుంది. ఇది కేవలం ఒక సదస్సు కాదు, ఇది మన రాష్ట్రంలో పెట్టుబడుల యుగానికి పునాది. ఈ సదస్సు ద్వారా ఆంధ్రప్రదేశ్పై అంతర్జాతీయ దృష్టి, గ్లోబల్ ఫోకస్ మరింతగా కేంద్రీకృతమైంది. మంత్రి లోకేష్ గారు ప్రత్యేక చొరవ తీసుకుని రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర మూడు ప్రాంతాలకు సమానంగా పెట్టుబడులు విస్తరించే దిశగా కంపెనీలకు ప్రతిపాదనలు చేశారు. ప్రతి రంగానికి స్పష్టమైన పాలసీలు రూపొందించి, సింగిల్ విండో సిస్టమ్ ద్వారా పెట్టుబడులకు అవసరమైన అన్ని అనుమతులు వేగంగా మంజూరు చేయడానికి మా కూటమి ప్రభుత్వం చొరవ తీసుకుంటుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ గారి సమర్థవంతమైన నాయకత్వంలో అభివృద్ధి రంగం పరుగులు పెడుతుంది.
కాదు, ఆంధ్రప్రదేశ్ని గ్లోబల్ దృష్టిని మళ్లీ కేంద్రీకరించి పెట్టుబడులకు ఏపీని గమ్యస్థానంగా నిలపడంలో చంద్రబాబు మరోసారి తన ప్రావీణ్యాన్ని నిరూపించారు.
కుర్చీలు వేసుకున్నారు.
రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర మూడు ప్రాంతాలకు సమానంగా పెట్టుబడులు వచ్చేలా మంత్రి లోకేష్ ప్రత్యేకంగా కంపెనీలను గైడ్ చేశారు.
సెట్ చేయాలి.
ప్రతి రాష్ట్రం is of doing business ని అనుసరిస్తుంటే ఆంధ్రప్రదేశ్ అందుకు భిన్నంగా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ను అనుసరిస్తుండటంతో రాష్ట్రానికి పరిశ్రమలు క్యూ కట్టాయి. ప్రతి రంగానికి స్పష్టమైన పాలసీలు రూపకల్పన చేసి సింగిల్ విండో సిస్టమ్ ద్వారా పెట్టుబడులకు అన్ని అనుమతులు వేగంగా ఇవ్వడం, అలాగే పరిశ్రమలు ఆకర్షణకు ప్రధాన కారణమైంది. రెండు రోజుల్లోనే భారీ ఎత్తున ఒప్పందాలు కుదుర్చుకుని పెట్టుబడుల వర్షం కురిపించడం చంద్రబాబు, లోకేష్ గారికి పెట్టుబడుల పట్ల ఉన్న స్పష్టమైన విజన్ను నిరూపించింది. మొత్తం ఆరు వందల పదమూడు వందల ఆరు వందల పదమూడు ఒప్పందాల ద్వారా పదమూడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల పదహారు కోట్ల పెట్టుబడులు మనకు రావడం జరిగింది. సో దానికి ఉదాహరణ ఈ ఇన్ని కోట్లు వచ్చినందువల్ల పదహారు లక్షల పదమూడు వేల నూట ఎనభై ఎనిమిది ఉద్యోగాలు రావడం రాష్ట్ర అభివృద్ధి పట్ల పెట్టుబడిదారులకు నమ్మకానికి ప్రత్యక్ష సాక్ష్యం. అంచనాలకు మించి పరిశ్రమలు ఏపీ వైపు పరిగెత్తి రావడం చంద్రబాబు, లోకేష్ నాయకత్వంలో అభివృద్ధి మళ్లీ ట్రాక్స్ ట్రాక్స్ కి వచ్చిందని నిరూపించింది.
ఇంకా చేస్తున్నాను, ఫోకస్ చేస్తున్నారు.
సదస్సుకు ఒకరోజు ముందే రాష్ట్రంలో పెట్టుబడుల వరదలు మొదలైంది. మూడు లక్షల అరవై ఐదు వేల మూడు వందల నాలుగు కోట్ల పెట్టుబడులు, లక్ష ఇరవై ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఒక ఉద్యోగ అవకాశాలు సృష్టించే ముప్పై ఐదు సంస్థలతో ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకోవడం చూస్తుంటే ప్రభుత్వంపై పారిశ్రామికవేత్తల్లో, అలాగే ఎన్డీఏ కూటమి పైన, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యుల పైన, లోకేష్ అన్న పైన విశ్వాసం ఎలా ఉందో తేటతెల్లమైంది.
సరిగ్గా వెళ్తాను చూస్తావా? స్టాండింగ్ కాదు.
తొలి రోజు eight point two six lakhs కోట్ల భారీ పెట్టుబడులు, వాటి ద్వారా ట్వెల్వ్ పాయింట్ జీరో ఫైవ్ లక్షల ఉద్యోగాలు నమోదవడం ఏపీ అభివృద్ధికి గట్టి బలం. A P C R D A, energy, food processing, పరిశ్రమలు, వాణిజ్యం, I T, electronics, tourism, municipal వంటి కీలక శాఖల్లో ఒప్పందాలు కుదరడం పెట్టుబడులను సమగ్రంగా ఆకర్షిస్తున్న ప్రభుత్వ నైపుణ్యాన్ని చూపించింది. ఆంధ్రప్రదేశ్ ని పెట్టుబడుల హబ్ మార్చేందుకు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ గారు వ్యూహాత్మకంగా చేసిన కృషికి ఈ సదస్సు ప్రతిఫలంగా నిలిచింది. జగన్ రెడ్డి గతంలో గత ఐదు సంవత్సరాలు చేసిన విధ్వంసకర విధానాలకు భయపడి రాష్ట్రం నుండి విడిచిపోయి వెళ్లిపోయి రెవె రెన్యూ, హీరో ఫ్యూచర్స్, ఏబీసీ వంటి కంపెనీలు సైతం చంద్రబాబును అనుసరిస్తున్న విధానాలు, లోకేష్ అన్న అనుసరి అమలు చేస్తున్న స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఆకర్షితులై లూలు లాంటి సంస్థలు అన్ని కూడా మళ్ళీ తిరిగి రాష్ట్రానికి వచ్చాయంటే అది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే మానవ వనరుల శాఖ మంత్రి లోకేష్ అన్న గారికి ఉన్న చిత్తశుద్ధి. పెట్టుబడుల వికేంద్రీకరణ వేగంగా రాయలసీమ అభివృద్ధి. పెట్టుబడులు ఒక ప్రాంతానికి మాత్రమే కాకుండా మూడు ప్రాంతాలకు సమానంగా ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వికేంద్రీకరణ నిబద్ధతకు నిదర్శనం ఏంటంటే, నాడు జీనోమ్ వ్యాలీ, మైక్రోసాఫ్ట్ వంటి టెక్ దిగ్గజాలను హైదరాబాద్కు తీసుకొచ్చి అభివృద్ధిలో రాష్ట్రాన్ని ముందుంచిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. నేడు కూడా ప్రతి ప్రాంతానికి ఓ ప్రధానమైనటువంటి పరిశ్రమను తీసుకొచ్చి అభివృద్ధిలో ముందుంచుతున్నారు. సిఐఐ సమ్మిట్లో పవర్ సెక్టార్లో కుదుర్చుకున్న అధిక శాతం పెట్టుబడులు రాయలసీమకే రావడం, అలాగే రాయలసీమ అభివృద్ధిపై ముఖ్యమంత్రికి ఎంత శ్రద్ధ పెడుతున్నారో అర్థమవుతుంది. Drone, renewable energy, manufacturing, textiles హబ్గా రాయలసీమను, quantum, aqua, port based industrial hub, అలాగే horticulture, petrochemical, education, health, medical hub కోస్తాంధ్రను, అలాగే data tech, I T, A I, food processing, electronics హబ్బుని ఉత్తరాంధ్రను అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం పూర్తిగా నిబద్ధతతో ఉంది. సిఐఐ సదస్సులో ప్రతి జిల్లాకి ప్రాధాన్యత లభించింది. ప్రతి జిల్లాకు పరిశ్రమలను తీసుకొచ్చారు. ఇదే అసలైన పెట్టుబడుల వికేంద్రీకరణ అంటే. ఉదాహరణకి మొన్న మనం పలాసలో ఎయిర్పోర్ట్ కార్గో కోసం కూడా Airport Authority of India, Andhra Pradesh government M O U కూడా చేసుకున్నాం. అది కూడా మీ అందరికీ తెలిసిందే.
సిఐఐ సదస్సులో ప్రతి జిల్లాకి ప్రాధాన్యత లభించింది. ప్రతి జిల్లాకు పరిశ్రమలు తీసుకొచ్చారు. ప్రతి ప్రాంతాన్ని సమన్యాయం చేశారు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. సదస్సు విశాఖలోనే జరిగి ఉండొచ్చు, కానీ పెట్టుబడులు మాత్రం యావత్ రాష్ట్రానికి విస్తరించేలా సీఎం చంద్రబాబు గారు, లోకేష్ అన్న పూర్తిగా కృషి చేశారు. రెన్యూవబుల్ ఎనర్జీ, మ్యానుఫ్యాక్చరింగ్ రంగాల్లో పెట్టుబడులు రాయలసీమకు అధికంగా వస్తే, క్వాంటమ్, పెట్రో, ఆక్వా, పోర్ట్ ఆధారిత రంగాల్లో కోస్తాంధ్రకు, IT, A I, food processing రంగాల్లో విశాఖకు అధికంగా పెట్టుబడులు వచ్చాయి. ఇది ఒక్కటే కాదు, ప్రతి నియోజకవర్గానికి ఒక ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటు చేసి ఇంటికో పారిశ్రామికవేత్తను తయారు చేయాలని స్పష్టమైన ప్రణాళికతో ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. దాంతో పాటుగా మేము ఏదైతే సూపర్ సిక్స్ లో భాగంగా ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా మేము మొదటి నుండి పెట్టుకోవడం జరిగింది. దాని దిశగా ఆల్రెడీ లక్ష పైచిలుకు ప్రైవేట్ కంపెనీల్లో ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇక్కడ మేము జాబ్ మేళాలు కండక్ట్ చేసి వారికి జాబ్లు ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా శరవేగంతో ఇక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్ గాని, అక్కడ మూలపేట పోర్టు గాని మనం శరవేగంతో పనులు పూర్తి చేసుకోవడానికి పూర్తిగా చేశాం. అలాగే ప్రపంచంలో అదర్ దాన్ యుఎస్ఏ గూగుల్ సంస్థ అతిపెద్ద.